నమస్తే అండి, welcome to our channel. ఈ వీడియోలో బకెట్ల గురించి తెలుసుకుందాము రండి. ఇవి మా ఫస్ట్ బకెట్లు. మా ఇంటికి పెయింట్ వేసినాం కదా, ఆ బకెట్లు ఇవి. ఇవి తీగ జాతులకు బాగుంటాయని ఇవి పెట్టుకుంటున్నాను నేను. ఇందులో బీర మొక్క వేసుకున్నా, బీర చెట్లు 2 చెట్లు వేసుకున్నా. ఈ 2 బకెట్లు పెద్ద బకెట్లు, మా ఇంటి పెయింట్ వేసిన బకెట్లే ఇవి కూడా. ఇందులో బీర చెట్టు వేసుకున్నా, 2 రోజులు వేసుకొని. ఈ 2 బకెట్లు ఎరువు ఎట్లా నింపుకున్నానో ఒక వీడియో పెట్టినా చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ పెడితే చూడండి. ఇంకా మొలుస్తున్నాయి ఇవి, ఒక 2 రోజులు అయితే మొలుస్తాయి ఇందులో. ఇది పెరుగు బకెటు. ఈ పెరుగు బకెట్లో తోటకూర వేసిన, ఎందుకంటే బెండ చెట్టు ఇప్పుడు చలికి రాదు కదా, కొంచెం ఈ తోటకూర తీసుకున్నాక బెండ చెట్టు వేసేస్తా. ఇది కూడా పెరుగు బకెటే, తోటకూర వేసుకున్నా ఇందులో కూడా. ఇది కూడా పెరుగు బకెటు. ఇందులో టమాటా చెట్టు వేసిన, పెట్టిన మొలుసు ఇట్లా మొలుసు ఎన్నో మొలుస్తే తోటకూర ఉంది కాబట్టి కొంచెం ఎదుగుతలేదు, మొత్తం తీసేస్తా. తీసేస్తే ఇది మంచిగా వచ్చేస్తుంది. ఇవన్నీ పెరుగు బకెట్లు, పెరుగు బకెట్లే. మళ్ళీ ఇది థర్మకోల్ది, దీనికి స్టాండ్ పెట్టుకోవాలి కదా, మళ్ళీ స్టాండ్కి ఇక్కడ పోవాలని ఇది థర్మకోల్ది వాషింగ్ మిషన్కి వచ్చింది. దీని మీదనే ఇట్లా బకెట్ లాగా ఇట్లా పెట్టేసిన చూడు, ఇట్లా 5 బకెట్లు పెట్టేసిన. ఇట్లా బరువు ఉండదు ఏముండదు కదా, అందుకోసమని ఇట్లా చేసుకుంటా. ఇది కూడా థర్మకోల్దే, ఇది కూడా బరువు ఉండదు. దీంట్లో కూడా 4 బకెట్లు పట్టినాయి దీనిపైన కూడా. ఇంకా స్టాండ్ మళ్ళీ ఎందుకని ఇది కూడా లైట్ వెయిట్ కదా, వెయిటే ఉండదు కదా అసలు, అట్లా అని ఇట్లా పెట్టుకున్నా చూడండి నేను. ఇవి కూడా పెరుగు బకెట్లు. ఇందులో పూల చెట్లు పెట్టిన, ఇక పూల చెట్లు పెట్టుకున్నా. ఇందులో బెండ మొక్క వేసినా కానీ ఇప్పుడిప్పుడే వస్తుంది. తోటకూర తీసేసుకుంటే అది కూడా పెద్దగా అవుతుంది. ఇది కూడా బెండ చెట్టు మొన్ననే వేసినా కదా, ఇప్పుడు చిన్నగా ఉంది. ఇందులో మిరప చెట్టు పెట్టిన, కొంచెం రాలేదు. ఇందులో కాకర చెట్టు మొలుస్తుంది, చూద్దాం ఇది వస్తుందేమో. ఈ తోటకూర అయితే ఏడ చూసినా తోటకూర మొలుస్తూనే ఉంటుంది నాకైతే, వేయకుండా కూడా వస్తుంటుంది అది. ఇది మొత్తం తీసేసుకోవాలి. ఇవన్నీ పెరుగు బకెట్లు. ఈ బకెట్ పాత బకెట్ స్టార్టింగ్లో పెట్టినా నేను. దీంట్లో తులసి చెట్టు ఉంది, ఇది మొత్తం పోయింది. ఇది ఇదంతా ఎండకు పాడైపోయింది, తీసేయాలి ఇది. ఇంకా తులసి చెట్టు ఉంది కదా ఉండనని ఉంచేసిన. ఫస్ట్ బకెట్ ఇది. ఇది కూడా మా ఇంటికి పెయింట్ వేసిన బకెటే. ఇందులో మట్టి పోసి దొండ చెట్టు పెట్టిన. ఈ దొండకాయలు చూడండి ఎట్లయింది చూడండి, చిన్నగానే ఉంది చెట్టు కానీ ఒకటి గుడ్లతోని నేను liquid చేసి చెట్టుకి ఇచ్చిన, మొత్తం ఎండిపోయిండే. ఆ liquid ఇచ్చినాకనే పూత కాత మంచిగా వచ్చింది. ఆ liquid చేసిన ఒక వీడియో కూడా పెట్టిన, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లింక్ పెడితే చూడండి. చూడండి కాయలు దగ్గరికి ఎంత బాగా వచ్చినాయి. ఆ liquid ఇచ్చినాక చాలా వచ్చినాయి చూడండి. ఇట్లా చూడండి, చిన్నగా ఉంది చెట్టు, ఈసారే పెట్టినా కాబట్టి చిన్నగా ఉంది. మంచిగా కాయలు వచ్చినాయి, పూత వచ్చింది. ఆ liquid మళ్ళీ ఒకసారి ఇవ్వాలి. ఇది మట్టి కుండ, ఎండాకాలం వస్తే తెచ్చుకుంటాం కదా, ఆ మట్టి కుండని సగానికి కట్ చేసి కిందిది కింద పెట్టేసి, పైన కింద పెట్టేసి ఇది దానిపైన తొట్టి పెట్టేసిన, పూల చెట్లు పెట్టుకునికి వస్తుంది కదా అని. ఇవి అయితే ప్లాస్టిక్ బిందె, ఇది పోయింది. ఈ పూలు అయిపోయినాక ఇది కూడా తీసేయాలి. ఇంకొకటి ఇది టిఫిన్ బాక్స్ది బ్యాగు, ఇందులో గులాబీ చెట్టు పెట్టిన చూడండి. ఏ బ్యాగులు ఏ పడేయకండి మీరు కూడా, ఇట్లా మంచిగా వస్తాయి. ఇంకొకటి ఇగో పుదీనా చూడండి, బియ్యం సంచిలో చాలా మంచిగా వస్తాయి. ఇదైతే పుదీనా అన్నీ తీసేసినా కానీ ఈ రెండు మాత్రం తీసేయలేదు. అసలు ఎంత బాగా వచ్చింది చూడండి పుదీనా చూడండి, బియ్యం సంచే చూడు ఎంత, ఇగో ఇది కూడా ఎంత మంచిగా వచ్చింది చూడు. నాకు ఏ దాంట్లో పెట్టినా కూడా నాకు బియ్యం సంచులు ఒకటన్నా పెట్టుకోవాలి, రెండన్నా పెట్టుకోవాలని ఈ పుదీనా మాత్రం అందులోనే పెడతా ఎక్కువ నేను. మంచిగా వచ్చేస్తుంది. దానికి గాలి ఏర్లకు తాకాలన్నట్లు పుదీనాకు, అట్లయితే మంచిగా వస్తుంది. వేరేవి అయితే రావు, పుదీనా ఒకటి మంచిగా వచ్చేస్తుంది. ఇది కూడా బకెట్ పూర పోయింది, ఇది పాత బకెట్. పూల చెట్టు పెట్టుకున్న ఇంట్లో పూలు అయిపోతున్నాయి కూడా. ఇది మాదే ఇంట్లోది డ్రమ్ము, ఇది కూడా కింద పలిగింది, దాంట్లో దొండ చెట్టు పెట్టేసినాము. ఇక ఇట్లా వచ్చేసింది. ఆ కాయలు చూడండి ఎంత బాగున్నాయి. దీనికి కూడా చూడండి, ఆ liquid వల్లనే చూడ ఇట్లా ఉంది. మనం ఏ కెమికల్ ఏం వాడే అవసరం లేదు, మంచిగా వచ్చేస్తాయి. దీని కింద కూడా థర్మాకోల్దే పెట్టినా నేను. థర్మాకోల్దే పెట్టి 2 సంచులు పెట్టుకున్నా, ఒక బ్యాగ్ పెట్టుకున్నా, ఇది టిఫిన్ బాక్స్ది, 2 పూల చెట్లు బిందెలు, ఇవి ఒక బకెట్ ఒక బిందె అవి పెట్టుకున్నా, అది సరిపోయింది. ఇది కూడా బరువు ఏం లేకుంటుంది కదా. ఇది ఉగాది పండుగ పచ్చడి చేసుకుంటాం కదా ఆ కుండ, ఇది కూడా కట్ చేసి ఇట్లా పుదీనా పెట్టేసిన. ఇవేమో ఆయిల్ డబ్బాలు, ఆయిల్ తెచ్చుకుంటాం కదా మనము అయిపోయినాక ఇట్లా. ఇది రణపాలాకు, ఇంట్లో గులాబీ చెట్టు పెట్టిన, మొన్ననే పెట్టిన, ఇగురు వస్తుంది చిన్న చిన్నగా. ఇందులో కనకాంబరాల చెట్టు పెట్టిన, చిన్నగా ఉంది. ఇదంతా తీసేయాలి, తీసేస్తే అది వచ్చేస్తుంది.
ఇగో ఇక్కడ ఉంది కనకాంబరాల చెట్టు. ఇందులో కూడా కనకాంబరాల చెట్టే. ఈ తోటకూర వచ్చేస్తుంది, ఏం చేయాలి, వద్దన్నా కూడా వస్తుంది నాకు. ఇది కూడా కనకాంబరాల చెట్లు. ఇది గులాబీ చెట్టు. ఇందులో గులాబీ చెట్టు మంచిగా వచ్చేస్తుంది. చిన్న కుండి అయినా కూడా మంచిగా వచ్చేస్తుంది, మస్తు మొగ్గలు మస్తు పువ్వులు వస్తుంది. ఇది షో చెట్టు, పూలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. ఇది ఏం చెట్టు నాకైతే పేరు తెలియదు కానీ షో చెట్టు. ఇది పొన్నగంటి కూర. ఇది కూడా పాడైంది. ఇల్లు కట్టేటప్పుడు మేస్త్రీలు వాడుకుంటారు కదా గంపలు, అవి పాడైతే వాళ్ళు ఈయన వేసిపోయినరు. ఇంకా ఎందుకు వేస్ట్ ఎందుకు పడేయాలని అందులో ఇట్లా పెట్టేసిన నేను పొన్నగంటి కూర. ఈ రెండు ఇవే, ఈ రెండు ఇవే. ఇది మాత్రం నేను తయారు చేసుకున్నా. గంప అనుకున్నారు వాళ్ళు, పని చేస్తుంటేనే సిమెంట్ కలిపిండ్రు, కలిపిన సిమెంట్ మిగిలిపోయింది. మిగిలిపోతే అది వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పి ఒక టవాల్ ఉండే మాతో దొడ్డుది పాడైంది. ఆ టవాల్ అద్ది సిమెంట్లో ఇట్లా అద్ది నేను దీనిపైన వేసేసిన. దీనిపైన వేసేసి చుట్టుముట్టు బట్ట కట్టేసిన, ఇట్లా ఒక తాడులా కట్టిన. ఇది గంప తయారైంది. ఇగో ఇంత గట్టిగా, అవి అన్న మెత్తగా ఉన్నాయి కానీ ఇది గట్టిగా అయిపోయింది. కలిపిన సిమెంట్ కదా వేస్ట్గా పాడవుతుందని ఇట్లా వేసిన నేను. ఇంట్లో పుదీనా పెట్టుకున్నా, నిండా ఉండే మొన్న తీసి ఇంకో కుండీలో పెట్టిన. ఈ పుదీనా ఎట్లా పెట్టుకోవాలో కూడా వీడియో చేసిన, ఆ వీడియో చూడనట్లయితే లింక్ పెడితే చూడండి. అది కూడా నిండా ఉండే తీసిన. ఇది బిందె, బిందె పాడైన బిందెనే కట్ చేసి పూల మొక్కలు పెట్టుకున్నా ఇట్లా. ఇది మీరు కూడా ఏం పాడేయకండి చెత్తలాగా. మా మిద్దె తోట చూసిండ్రు కదా, ఏది వేస్ట్ అని పడేయకుండా మీ ఐడియాతోని ఏ తొట్టిలా ఏ మొక్క మంచిగా వస్తుందో మీరు కూడా పెట్టుకోండి, ఏది పడేయకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.